ఉన్నా కదా.
పాల ప్యాకెట్. పాల ప్యాకెట్ ముంగడికి
ఏం తెల్లగా ఉన్నావు ఉషా? మెరిసిపోతున్నావు కదబ్బా.
పాల ప్యాకెట్.
నేను పాల ప్యాకెట్లు పెరుగు ప్యాకెట్లు తెచ్చేటోని కదా నేను. నేను పవర్ఫుల్ మ్యాన్, నాకట్ట చెప్పకూడదు అట్లాంటివి.
బ్రేకప్.
అప్ప కింద కొట్టుకునే చేయి ఉషా.
నువ్వు తాగవా?
తాగను.
వాడు
వాడు తాగడు, దొండకాయ మూతాడు.
తాగుతాక. తాగుతలేక.
మళ్ళీ ట్యాప్ తాగుతాడంటే తాగుతాడు.
ఎర్ర సిగ్గుపడుతున్నావు, పెట్టుకో మాస్క్, మాస్క్ పెట్టుకో, పెట్టుకో.
వాడు ఓడు ఈతల నుంచి టేపించుకుని వేస్తాడు. మళ్ళీ సల్లి
చెప్పలు.
పోయి
నీకు పాల ప్యాకెట్లు పెరుగు ప్యాకెట్లు అంత తెచ్చేటోని నాకు ఎట్లా కనపడుతున్నావు నేను? ఈడ కింగ్ ఎప్పటికైనా కానీ కింగే.
పెళ్ళాం కాడ బొంగి గుర్తు పెట్టుకోవాలి అట్లా.
లవ్లో పడి పెళ్లి చేసుకున్నాడు. కాలేజీలో వాడు గ్రీకు వీరుడు, మ్యారేజ్ కాకముందు రాకుమారుడు.
రోజు పెళ్ళమ్మాటిని తప్పేసిన, ఇప్పుడు నేను చావాల పెళ్ళమ్మాటిని.
చిట్టి చూడే వెనకల
కరా కరాలి. ఏ కాదు నాకే కాదు సార్, నాకేం తిప్పాలి గోడలు దుంకి నీకు పాల ప్యాకెట్లు తేలేను.
ఇష్టం వచ్చింది చిట్టి, నీకు హెల్ప్ చేయాల చిట్టి. అమ్మాయిల కోసం దుంకినప్పుడు లేదా గోడలు, పెళ్ళాం కోసం దుంకితే ఏమొచ్చింది?
నేను అమ్మాయిల కోసం ఎప్పుడు దుంకలేను, ఎప్పుడు దుంకలేను.
ఏం కాదు. ఓ తెలిసిపో, చరిత్ర తెలిసిపో.
అంకుల్ అంకుల్ పాల ప్యాకెట్ చిన్నది, చోట చోట పాల ప్యాకెట్.
అంకుల్ చీర డబ్బులు మా భాస్కర్ ఇస్తాడు అంకుల్.
అంతా జరిగి జస్ట్ 1 మంత్ కాలేదు, ఎంత మారిపోయాడు గుర్తుపట్టలేనట్టు బక్క చిక్కిపోయి మంచి లుక్కుపోయి.
అంగట్లా చీరలు 10 కొనుక్కింది, అప్పు చేసింది నాకు చెప్పకోకుండా. ఇప్పుడు ఎవడు కడతాడు దాన్ని? కట్టుకో
అది చీర
కట్టుకో కట్టుకో కట్టుకో. ఏ ఇటురా.
వద్దంటే కూడా ఇచ్చినాడు నాకు ఆ చీరలు. వెనక్కి తీసుకుంటే తీసుకోలే, ఆయనకు డబ్బులు ఇవ్వాలి నేను ఇప్పుడు.
This is పాల ప్యాకెట్. మనకు అట్లా వస్తుంది, మనకు పాల ప్యాకెట్.
పొద్దున్న లేస్తూనే తన అందాన్ని పొగడాలి, మరి ఏ పూట కాపూటే.
పడు తాగు, పండ వేసుకో.
నీకొద్దా? ఏమి మనకి
గోడల నుంచి కాలు బెసుకుతున్నాడు, అది ఏం తెలుసా?
ఏం కోరినా తక్షణం తీర్చాలిరా వరం, పట్టి సామైందిరా.
అప్పుడు అమ్మాయిల కోసం దుంకిన గోడలు అవితే
ఎప్పుడు దుంకినా అమ్మాయిల కోసం? నువ్వు చూసిన అమ్మాయిల కోసం కూడా దుంకలేదు, నీ కోసం దుంకినా, లవ్ కోసం.
అని చెప్పినారులే అబ్బా. గుడ్ల కోసం చిక్కిల కోసంగా దుంకినావు నా హాస్టల్లో. తే
ఎప్పుడు దుంకినా చిక్కిల గుడ్ల కోసం.
దుంకలేడు, దుంకినాడు కదా ధనుష్, దుంకినాడు.
దుంకినాడు.
నేను అతను చంపుకోను,
నీ గురించి అన్ని తెలుసు నాకు.
నీ కోసం దుంకలేనా గోడ?
ఎప్పుడు దొరికినావే?
నేను కలవాలని దుంకడానికి కూడా.
హాస్టల్లోనా? నీ మూతి పళ్ళు రావద్దు, నా మీదకి రావద్దు నాయనా, నా కోసం ఎప్పుడు దుంకినావు నువ్వు?
అలా చేసుకొచ్చా నా పిల్ల. పగలు కొట్టు, పగలు కొట్టు, పగిలి వెంటే బాగుంటుండు. పగలు కొట్టు. నాకేం భయం. చల్లగా లేదు,
కాపురం పెళ్లి క్షమించరాని నేరం. Don't marry, hey, be happy, don't marry.
చల్లగా లేదు అది.
కడుక్కొని పాలు టీ పోసుకొస్తాలే. టీ కావాలా నీకు? టీ కావాలా?
నేను నీ లెక్క పొద్దున్న లేచి టీలు బండ్లు తినేటోడిని. నీకు షుగర్ తక్కువ వస్తుంది, పోతావు పైకి.
నాకు వచ్చిందంటే నీకు కూడా ఆటోమేటిక్ వస్తుంది, you know that. నాకు వచ్చిందంటే ఆటోమేటిక్ తెలుసా అది?
నాతో మాట్లాడొద్దు. నాకు అక్కడ పాల ప్యాకెట్లు కానీ పెరుగు ప్యాకెట్లు కానీ నాకు చెప్పొద్దు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ నీకు.
రోజుకు 1000 రూపాయలు పెట్టిపో, అస్సలు అడగను, నీతో అవసరం కూడా లే.
కిర్ర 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 కిర్ర. ఇదే రోజు 1000 రూపాయలు పెట్టాలా? రోజు నీ ఖర్చులకి వందలు వందలు ఎత్తులేను.
వందలు చిట్టి,
నువ్వు అబద్ధాలు నువ్వు చూసినావా చిట్టి? బస్ స్టాండ్లో నేను కష్టపడుతున్నా నువ్వు చూసినావా?
100 రూపాయలు ఇప్పుడు ఎప్పుడు ఇచ్చినాడు చిట్టి?
ఎప్పుడు చేయాలి జీవితంలో.
జీవితంలో ఎలాంట అగా ఈమెకు తోడు ఆమె. అబ్బబ్బా, ఇద్దరు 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 ఒకటే. మీరు ఇద్దరు తోడు దొంగలే చిట్టి, మీరు
అవును
ఫ్రెండ్స్
ఇద్దరు తోడు దొంగలే మీరు.
ఫ్రెండ్స్ చిట్టి
నీ ఫేస్ అద్దంలో చూసుకో ఒకసారి.
తెలుసు,
సేమ్ నీ లెక్కనే ఉంది, ఆ జుట్టు నీ లెక్కనే ఉంది.
స్నానం చేసే తెలుసు.
బాగుందిలే.
ముక్కులో నీళ్ళు అతను పోల్చేంచుడు.
ముక్క ఆమె ముక్కు చూడక ఆమె ముక్కు చూడు.
ఫస్ట్
ఉషకలు బాగానే ఉన్నాయి, ఉషకలు నారి బాగానే ఉన్నాయి.
నీ ముక్కు బాగుంటావు చిట్టి ఎప్పటికైనా కానీ నువ్వు ఒక హీరోయిన్.
చాలు ఇంకా నీకెలా చిట్టి భాస్కర్కి ఎలా పోవాలా నేను?
మళ్ళీ మళ్ళీ నాకు నీ మూతలాగా చూడాలి మంచిగా.
కాదు చిట్టి, నువ్వు నాకెళ్ళి ఉండకుండా భాస్కర్ అన్నకి ఎలా పోవాలని ప్లాన్ గీస్తున్నాడు పాప.
నువ్వు బాగున్నా నేను ఉషకళ్ళనే కదా.
నువ్వు బాగున్నా కానీ ఉషాకి వెళ్ళని అట్ట చిట్టి.
నువ్వేమైనా అనుకున్నాను, నేను ఉషక టీమే.
విశాఖ టీమేనా? నా టీం కూడా దాన్ని ఉన్నారు ఇక్కడ. అదో
నువ్వు టీమన్నా?
అబ్బో వాడు వాడు అన్నాడు మూతి ఇద్దరు
నా టీం, నా టీంలో దాన్ని ఉన్నారు నా కాడ.
నువ్వు టీమన్నా?
ఒకటి అన్నాడు.
చూద్దాం క్షణమా ఉషక కానే టీముని.
చిట్టి చూడు చిట్టి, నీకు కామెంట్ చేస్తున్నాడు.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకే తెలియట్లేదా?
మైదా పిండి అస్సలే కాకుంది బుర్రలో.
బాగా సెలవులు వచ్చినాయని బాగా ఆట ఆడుకుంటున్నారు కదా.
ఇద్దరు పోయినా మధ్యాహ్నం కదా చిట్టి.
ఎన్నున్నాయి మాకు హోంవర్క్లు?
బాగా ఇంకా రెస్ట్ దొరికింది చిట్టి. రీల్స్ ఇద్దామంటే తీయలే చిట్టి ఈరోజు.
హోంవర్క్ ఉన్నాయి, నువ్వు రాసేసావా?
నీకేమో మార్కులు నచ్చితే
చూపిసరా డైలీలో.
డైలీ హోంవర్క్
ఆమెకి ఒక 20 రికార్డులు ఉంటాయి, నీకు ఒక 100 రికార్డులు ఉంటాయి కదా.
నీ కాదు నాకు డైలీ ఒక వీడియో పెట్టాలా, రాసి డైలీ ఒక ఫోటో పెట్టాలా, మళ్ళీ ఒక బుక్ ఇచ్చినాడు ఒకటి రాసురామని, అదే మళ్ళీ ఒక బుక్కే.
మళ్ళీ ఏమున్నాయి? పిల్లల వర్క్ అది. నీ చెప్పు
నాకు 20 రికార్డ్స్ ఉన్నాయి, 4 లెసన్ ప్లాన్, 2 లెసన్ ప్లాన్లు ఉన్నాయి. లెసన్ ప్లాన్లో ఒక లెసన్ ప్లాన్లో 20 లెసన్ ప్లాన్లు రాయాల. ఒక్కొక్క దాంట్లో 20, ఇంగ్లీష్లో 20, సోషల్ 20 లెసన్ ప్లాన్ రాయాలి.
రాసుకో. ఇటు చెప్తున్నాం, ఇటు చెప్పొద్దు వల్ల నీ సుత్తి చెప్పొద్దు పో.
మళ్ళీ స్కొలాస్టిక్ 2 ఉన్నాయి, మళ్ళీ లర్నింగ్ అసెస్మెంట్ ఉన్నాయి.
చిట్టి చదువు చెప్పించుకో, ఆమె టీచరు. ఏమైనా చదువు చెప్పకోకుంటే నాకు చెప్పు.
బాగానే చెప్తాది, అన్నా చెప్తాది, అన్న చెప్తాది, బాగా చెప్తాను.
బాగా చెప్తుందా? ఏం చెప్పింది చిట్టి నీకు?
నాకే నా సోమకు చెప్తాది.
ఏది నా నువ్వు కాదు, నువ్వు ఎన్నో క్లాస్ ఇప్పుడు?
Fourth.
4th class కదా. నా పేరు ఇంగ్లీష్లో చెప్పు.
BHASKER.
తోడి దొంగ, తోడి దొంగ, తోడి దొంగ, తోడి దొంగ, తోడి దొంగ, తోడి దొంగలు, ఇద్దరు తోడి దొంగలే.
K R.
సర్లే, బెగ్గర్ అంటే ఏంది? బెగ్గర్ అంటే అడుగు.
అడుగుతునేవారు.
అగ్గ తోడి దొంగ చెప్తుంది, ఇంకో తోడి దొంగ
నాకు తెలుసులే, నాకు తెలుసు, నాకు తెలుసు.
అసలు అట్లా తెలుసు.
తెలుసా?
ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వచ్చి తిను.
తెలుసు కదా. ఇంకోటి అడుగు చెప్తావు కదా.
నారాయణ.
నాడైనా English medium school,
Narayana English medium స్కూలా? ఇంగ్లీష్ మీడియం స్కూలా?
నాడైనా ఇంగ్లీష్ మీడియం స్కూల్.
ఓకే, మంచి స్కూలే.
నేను టీ పెట్టుకొని వస్తా, నాకు ఆకలి అవుతుంది.
ఒక ఒక
పో. ఉషా చికెన్ ఉషా సండే
ఈరోజు అమాస కాబట్టి తినదు.
అమాసత్తు నవ్వుడు చేస్తావుడు
అమాస అయిపోయిందంట కదా.
ఇప్పుడే పెద్దలకు పెడతారు, మనం
ఇప్పుడే.
పో పాప దుబ్బే తాపో, టీ తాపో, పో పో
తినచ్చులే, మనం తినచ్చు.
ఆగక్క,
పో పో. ఏం చెప్పు నువ్వు చెప్పు చిట్టి, నువ్వు చెప్పు.
ఏం చెప్పాలా, ఏం చెప్పాలా?
ఏమన్నా చెప్పు చిట్టి. నువ్వు చిట్టి పెద్ద అయినాక హీరోయిన్ అవుతావు చిట్టి. నువ్వు
నేను డాక్టర్ అవుతా,
డాక్టర్ అవుతావా? హీరోయిన్ అవుతావు నువ్వు.
లేదా టీచర్ మా ఫ్రెండ్స్ నేను.
ఒకప్పుడు వాడు కలెక్టర్ ఆఫీసర్, అది పోలీస్ ఆఫీసర్ అవుతా అనుకున్నవాడు.
అవునా?
కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా వాడు? టీ స్టాల్లో టీలు అమ్ముకుంటున్నాడు.
చిట్టి నిజం అనుకుంటాది.
నేను నమ్మను,
కంపెనీలో జాబ్ చేస్తున్నాడు తిట్టాడు.
నేను నమ్మను.
నువ్వేం చెప్తావు పెద్ద అయినాక? అట్లా కలలు కానొద్దు చిట్టి.
టీచర్
కళ్ళలో కనాలే చిట్టి.
చిట్టి కళలు రాత్రి పూటనే కనాలా, మళ్ళీ పొద్దున కనకూడదు అట్లాంటివి.
ఉషాక ఏం చెప్తారు అదే చెప్తా.
వద్దు.
పొద్దున కనాలంటే నెరవేరవు అవి.
ఉషాక ఏం చెప్తా నేను అదే చెప్తా.
మీ అన్న ఇక్కడ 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 ఆవులు ఇక్కడ ఇక్కడ నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ అబ్బా, నువ్వు హీరో అంటావు కదబ్బా, ఆవులే ఇక్కడ ఎప్పుడు ఎదవోడు చేసుకుంటూనే ఉంటావు కదా.
చిల్లు బ్రోను.
ఎట్లా మళ్ళాను?
లే నీకుందిరా, నీకుందిరా. మీ మేడం పెడతారా ఈ వీడియో? మీ మేడంకే పెడతారా ఈ వీడియో? ఖచ్చితంగా మేడం పెడతా ఇది. నువ్వు ఇక్కడ వస్తే పెట్టాను.
అన్న అది నువ్వు అందరు పంపి అన్న నువ్వు అందరు పంపిస్తావా?
నువ్వు ఇక్కడ రా. ఎన్నో క్లాస్ నువ్వు? ఎన్నో క్లాస్? మూడో క్లాసా?
Sixth class.
మూడో క్లాస్ అనేది మళ్ళీ మూడో తరగతి అనేది ఏంది? మూడు తెలుగు పదం, క్లాసు అన్న.
దాన్ని వీడియో తీస్తున్నాడు.
రా దగ్గరికి. క్వశ్చన్ అడిగేటప్పుడు ఆన్సర్ కాదు. మూడో క్లాస్ అంట.
మూడు ఇటులోడు మూడవ కలాచో.
ఎట్లా ఎట్లా మళ్ళీ చెప్పన్నా.
మళ్ళీ చెప్తాడు ఒక్కసారి దాన్ని.
చెప్పు.
Sixth class.
నువ్వు ఎన్నో క్లాస్?
ఫోర్త్ క్లాస్ ఎలా?
ఎదుట నేనా అండి, నేనా అండి? 1, 2, 3, మూడవ కలాచు.
గత నువ్వు చెప్పు. ఎన్నో క్లాస్? ఎన్నో క్లాస్?
నిజం చెప్తే గిఫ్ట్ ఇస్తాడు.
ఎన్నో క్లాస్? గిఫ్ట్. ఎన్నో క్లాస్?